Hi hello friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని ఆ పరమశివుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై రెండవ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. ఈ ఇరవై రెండవ అధ్యాయంలో ఏ వ్రతం ఉందో తెలుసుకుందాం. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట అండి. మనం కార్తీక పౌర్ణమి చాలామందికి అచ్చురాదు, చేసుకోలేము అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఈ కథ విన్నా కానీ కార్తీక పౌర్ణమి వ్రతం చేసినంత పుణ్యం అయితే లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్. సో తప్పకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఇంకా కథలోకి అయితే వెళ్ళిపోదాము. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట. మరలా అత్రి మహాముని అగస్త్యునికిట్లు చెప్పదొడిగెను. అదేంటో చూసేద్దామండి ఇప్పుడు. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహము కరిగెను. అట్టి సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలు ధరించి పురంజయుణ్ణి సమీపించి, రాజా, విచారింపకము, నీవు వెంటనే చెల్లా చెదురయ్యున్న నీ సైన్యమును కూడదీసుకొని యుద్ధ సన్నద్ధుడై నీ శత్రురాజులతో పోరు సల్పుము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడైనాడు. ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధిని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజుల సైన్యములు నిలవలేకపోయినవి. అదియనుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడేను. అంతయు శ్రీమన్నారాయణుని మహిమయే గదా. ఆ యుద్ధంలో కాంబోజాది భూపాలురు ఓడిపోయి పురంజయి రక్షింపు రక్షింపుమని కేకలు వేయిచూ పారిపోయిరి. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా? విషం త్రాగినను అమృతీయమే అగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైంది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవే కదా.
హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమగును. త్రాడు పామై కరుషును. కార్తీక మాసం అంతయు నది స్నానమునరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచులగును, అన్ని సౌఖ్యములు సమకూరెను. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్ర కులముతో సమానమగును. వేదాధ్యయనమునరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడుండెను. సంసార సాగరముత్తరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదముతో నిమిత్తము లేదు. విష్ణుభక్తి ప్రమాదము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు, మరెందరో రాజాది రాజులు కూడా విష్ణు భక్తిచే ముక్తి నొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండెను. ఎవరికైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి ఒకరి చేత దాన ధర్మాలు వ్రతములు చేయించవచ్చెను. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు. అందువలన లోకపోషకుడు భక్తరక్షకుడైన ఆది నారాయణుడు తన భక్తుల్ని సదా సంపదలు నొసంగి కాపాడుచుండెను. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వేయి సూర్యభగవానుల తేజస్సు గలవాడు, నిరాకరుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పదునాలుగు లోకములను తన కుక్షియందుడుకొని కాపాడుచున్న ఆది నారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునికి అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేసిదరో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలియగలగడు. ఈ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడెను. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనం చేసినచో పితృదేవతలు సంతసించెదరు, వారి వంశయంతయు తరించెను. ఇది ముమ్మాటికి నిజము అని ఈ పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతం గురించి అయితే ఈ విధంగా చెప్పారండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ కార్తీక పురాణాలు రోజు రోజుకి మనం విన్నా కొలది ఎంత మహత్యం ఉందో, ఏ రోజు ఏ వ్రతము చేయడం వలన ఏం లాభాలు కలుగుతాయో మనమైతే ఈ కార్తీక పురాణం చదవడం వలన, విన్న వలన మనకైతే తెలుస్తుంది కదండి. సో ఎవరు స్కిప్ చేయకుండా ఈ పురాణం అయితే వింటారని, ఆ భగవంతుడు మనకు అష్టైశ్వర్యాలు కలిగి మంచిని ప్రసాదిస్తాడని అయితే మనం కోరుకుంటున్నామండి. ఇంకా ద్వాదశాధ్యాయము ఇరవై రెండవ రోజు పారాయణం సమాప్తమండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఇరవై మూడవ అధ్యాయం కోసం అయితే తెలుసుకుందామండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మీరందరూ సపోర్ట్ చేశారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్. ఇంకా సెలవు అయితే తీసుకుంటున్నాను. Thank you friends, thanks for watching, thank you guys.